సార్ చెప్పండి, రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా ప్రకటిస్తున్నారు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ గారిని మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటించారు. చాలా చోట్ల అభ్యర్థులు మార్చారు, కానీ ఇక్కడైతే అభ్యర్థిని మార్చలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే పైన అంత నమ్మకం అంటారా? ఒక ముస్లిం మైనార్టీగా మీరేం చెప్తారు?
మీరు ఒకటే దీంట్లో మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. రాష్ట్రం మొత్తం సర్వే చేయించి ఎక్కడైతే అభ్యర్థులు వెనకంజలో ఉన్నారో, ఎక్కడైతే సరిగా పనిచేయలేదో, ఎక్కడైతే పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు సరిగా చేపట్టలేదో అక్కడ అభ్యర్థులు మా మా మార్చిన మాట వాస్తవం. ఇక్కడ డాక్టర్ గారు నూటికి నూరు శాతం గడప గడపకు తిరుగుతూ ప్రజా సమస్యల మీద ఒక స్పష్టమైన అవగాహన, ప్రజలకు ఏం కావాలనేది కూడా తెలుసు కాబట్టి ఇక్కడ అంతా కూడా స్వ స్వతహాగా చేసుకుంటూ పోతున్నారు. ఎక్కడా కూడా పార్టీ సిద్ధాంతాలను కానీ పార్టీని కానీ పార్టీ గీత దాటి ముందుకెళ్ళా. జగన్ గారు ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తాడో జగన్ గారు డాక్టర్ జగన్ అని అదే చేస్తారు. ఇక్కడ ప్రజలకు ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉంటారు. స్వతహాగా ఆయన డాక్టర్ అయినా కూడా డాక్టర్గా ఒక గంట ఓపీ చూసుకుంటూ ఉదయం సాయంత్రం గడప గడప ప్రోగ్రాం నిరంతరం అన్ని వేళలా అందుబాటులో ఉంటూ పార్టీకి కష్టపడి పనిచేసిన వ్యక్తి కాబట్టి ఫస్ట్ నుంచి కూడా డాక్టర్ గారి సర్వే అద్భుతంగా ఉంది. రాష్ట్రంలో గెలవబోయే మొదటి వ్యక్తిగా, మొదటి సీటుగా ఈ నందిగామ నియోజకవర్గం ఉంది కాబట్టి డాక్టర్ గారి పేరు ముందలే టిక్ కొట్టారు. ఆరు నెలల క్రితమే ఇక్కడ అందరికీ తెలుసు, లోకల్ ప్రజానీకానికి అందరికీ తెలుసు, నియోజకవర్గంలో డాక్టర్ గారికి పోటీ లేరు, సాటి రారు ఎవరు.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నందిగామ ఎలా ఉంది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఇప్పుడు నందిగామ ఎటువంటి మార్పులు, సమూల మార్పులు జరిగాయి?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది గురించి చెప్పాలి అంటే అసలు స్వతంత్రం వచ్చి ఎన్నికలు వచ్చిన కాడ నుంచి కూడా ఈ ఏరియాలో అభివృద్ధికి నోచుకోకుండా ఎట్లయితే ఉందో, కుంటుపడి ఉందో దాన్నే కంటిన్యూషన్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి కూడా ఏమీ చేయకుండా వాళ్ళకి అధికారం కోసం అధికారం కోసం ఇక్కడ ఏమైంది, రిజర్వేషన్లో సీటు రావటం ఎస్సీకి కేటాయించడం వల్ల ఎవరైతే పెత్తందారులు ఉన్నారో వాళ్ళు చెప్పు చేతల్లో ఉండే వాళ్ళకి సీటు కేటాయించి తెలుగుదేశం పార్టీ గెలిపించుకొని వీళ్ళ హవా సాగించుకుంటా వీళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకొని ఏ అభివృద్ధి జరగకుండా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్న మాదిరిగానే ఉంది నందిగామ నియోజకవర్గం. ఈ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చెప్పుకోవడానికి, అభివృద్ధి చేశామని చెప్పుకోవడానికి ఏ ఒక్కటి లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదే కాదు, అంతకుముందు కూడా పాలకులు మారారు, పార్టీలు మారినాయి, కాంగ్రెస్, టీడీపీ అన్ని అనేక పర్యాలు గెలిచి ముందుకొచ్చినా ఎవరు కూడా అభివృద్ధి గురించి ఒక్కళ్ళు కూడా ఒక్క అడుగు కూడా ముందుకేయాల. కాబట్టి జనం, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలాగే రెండు వేల పద్నాలుగులో స్వల్ప మెజార్టీతో ఓడిపోయినా, స్వల్పంగా ఓడిపోయినా కూడా జనంలో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉన్న డాక్టర్ జగనన్న నమ్మారు కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రావు గారిని గెలిపించారు.
అంటే నందిగామని నవనందిగామగా తీర్చిదిద్దిన ఘనత రామ్ లక్ష్మణ్గా పేరుగాంచిన మొండితోక అరుణ్ కుమార్ కానీ ఇటు జగన్మోహన్ గారు కానీ ఖచ్చితంగా చెప్ప
ఖచ్చితంగా చెప్పొచ్చు. రాష్ట్రంలో Jagananna mark, doctor Jagananna mark, Nandigama Navanandigama అనే మార్క్ అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది, రాష్ట్ర స్థాయిలోకి వెళ్ళిపోయింది. రాష్ట్రంలో అభివృద్ధి చెందిన నియోజకవర్గం ఏదైనా అని ఉంది అంటే అది నందిగామ ప్రథమ స్థానంలో ఉంటుంది. డాక్టర్ జగనన్న వాక్వే నిర్మాణం జరిగింది ఇక్కడ. ఒక డ్రైన్లో ఒక ఏడు వందల మీటర్లు అద్భుతంగా ఒక ఎనభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి డాక్టర్ జగనన్న వాక్వే అంటే డ్రైన్ నీరు కింద ప్రవహిస్తుంటది, పైన వాకింగ్ ట్రాక్ నిర్మాణం చేశారు. అది మంత్రుల చేత ఓపెనింగ్ చేయబడి మంత్రులే అన్నారు, ఇతర దేశాల్లో ఫిలిప్పీన్స్ లాంటి దేశాల్లో ఉంటుంది ఇలాంటిది, ఇక్కడ చూసామని చెప్పి అంత గొప్పగా మెచ్చుకున్నారంట. అంత అంత అద్భుతమైన మార్క్ అనేది నందిగామ నియోజకవర్గం మీద ఉంది. రాబోయే ఎలక్షన్లో కూడా స్పష్టంగా ఇప్పుడు ఆల్రెడీ అందరు జనాలు ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం అనే దాని మీద ఆధారపడి ఉన్నారు. ప్రజలకు అందుబాటులో పరిపాలన తీసుకొచ్చారు, సచివాలయాలు అందుబాటులో తీసుకొచ్చారు, గ్రామ స్వరాజ్యాన్ని ప్రజల వద్దకు తీసుకొచ్చారు. కాబట్టి అందులో భాగంగా అంకా మెరుగ్గా స్థానికంగా ఏదైతే చేయాలో, అభివృద్ధి ఏదైతే చేయాలో అవన్నీ కూడా ముందు ఆలోచన ఉంది కాబట్టి, స్పష్టమైన అవగాహన ఉంది కాబట్టి జగన్మోహన్ రావు గారు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. చాలా అద్భుతంగా చేశారు. ఇంకొక పర్యాయం జగన్మోహన్ రావు గారు ఉంటే ఈ నందిగామ అద్భుతంగా మారుతుందని మా అందరి నమ్మకం.
నందిగామ ప్రజలకు ఏదైనా సమస్య ఉందంటే ఆ సమస్య పరిష్కరించే విధంగా ఎమ్మెల్సీ అయినటువంటి అరుణ్ కుమార్ గారు ఎప్పుడు కూడా ముందుంటారు. చాలా విద్యావేత్త కూడా. ముఖ్యంగా ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన రాజకీయ విధానం గురించి, ఆయన చేసే సేవా కార్యక్రమం గురించి ఏమంటారు?
డాక్టర్ బ్రదర్ మొండితోక బ్రదర్స్ అనేవాళ్ళు ఇద్దరు బాగా చదువుకున్న వాళ్ళు, డాక్టరేట్ వాళ్ళు. వాళ్ళ ఆలోచన, చదువుకున్న వారి ఆలోచన వేరేలా ఉంటుంది. ఆ చదువుకున్న వాళ్ళు ఏది చేసినా సంస్కరణలు కానీ ఏదైనా తీసుకురానండి, ఒక ఆలోచన, ఒక దాని గురించి స్పష్టమైన అవగాహన ఉంటుంది. దానికి సంబంధించి మనం ఏం కావాలని నందిగామకు అనే దాని మీద కలెక్టర్ లాంటి వారితో కూడా సంప్రదించి మాట్లాడే శక్తి వాళ్ళ దగ్గర ఉంటుంది. డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కానివ్వండి, సిఎస్ దగ్గర కానివ్వండి, కలెక్టర్ల దగ్గర కానీ ఏ విషయమైనా నందిగామ అభివృద్ధి విషయాల్లో చర్చించడానికి వాళ్ళకి చదువు ఉంది కాబట్టి, చదువుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏదైనా సాధించగలరు. అలాగే కేంద్రీయ విద్యాలయం తీసుకురాగలగటం అంటే మామూలు విషయం కాదు. ఢిల్లీ స్థాయిలో ఎంపీ గారే అన్నారు స్వయంగా, నా వల్ల కానిది కూడా ನೀವು చేసుకున్నారంటే మీరు మామూలు విషయం కాదు ఇది. కేంద్రం స్థాయిలో ఉండే ఢిల్లీ మన కేంద్రీయ విద్యాలయం ఇక్కడ మీరు మంజూరు చేయించుకోగలిగారంటే అది ఖచ్చితంగా అది మీకే సాధ్యమైందని చెప్పి మొండితోక అరుణ్ కుమార్ ప్రశంసించిన మాట వాస్తవం. ఇది నందిగామ ప్రజల మొత్తానికి తెలుసు. అలాగే డాక్టర్ గారు స్వతహా డాక్టర్ కాబట్టి ఇక్కడ ప్రజలకు వైద్యం ఎంత అవసరం అనేది ఆయనకు తెలుసు కాబట్టి, వైద్యం విలువ పేదలకి ఎంత అందుబాటులో ఉంటే అంత మంచిది, ప్రాణ విలువ ఆయన తెలుసు కాబట్టే ఖచ్చితంగా ఇక్కడ వంద పడకల ఆసుపత్రి అనేది చాలా అవసరం. ఇటు పోతే సూర్యాపేట, ఇటు పోతే విజయవాడ, ఈ మధ్యలో లేదు కాబట్టి ఇక్కడ మనకు ఖచ్చితంగా మనం తేగలం. డాక్టర్గా అతనుకున్న ఆలోచన మేరకు, ఆయనకున్న పరిజ్ఞానం మేరకు ఇక్కడ వంద పడకల ఆసుపత్రి మంజూరు చేయించగలిగారు. అది నందిగాం ప్రజలు అసలు ఎప్పుడు ఊహించనిది అనమాట. ఎవరు ఎవరి వల్ల కానిది చేయగలిగారు.
అభ్యర్థిగా తంగిరాల సౌమ్య గారిని నియమించారు. ఇక్కడ మరి కూటమి మద్దతు వారికి ఉండబోదంట.
తంగిరాల సౌమ్య గారి అంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో వాళ్ళకే ముందు అవకాశం ఇచ్చారు. మేము వాళ్ళని విమర్శించాల్సిన అవసరం లేదు, ప్రజలకు తెలుసు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పుడు డాక్టర్ జగన్మోహన్ రావు గారే, అప్పుడు తంగిరాల సౌమ్య గారే. అప్పుడు ప్రభుత్వం తంగిరాల సౌమ్య గారు ఉన్నప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. చంద్రబాబు నాయుడిని సంప్రదించి కానీ చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ముఖ్యమంత్రిని ఒప్పించి మెప్పించి ఈ నందిగామ నియోజకవర్గానికి ఏం తీసుకొచ్చారు అంటే అది క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోద్ది. ఫస్ట్ ప్రయారిటీగా ఇక్కడ ప్రజలు తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు, తంగిరాల సౌమ్య సౌమ్య గారికే అవకాశం ఇచ్చారు. ఆవిడ ఆర్డీఓ ఆఫీస్ తేలేదు, వంద పడకల ఆసుపత్రి మంజూరు చేయించలేదు, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తీసుకురాలేదు, కేంద్రీయ విశ్వవిద్యాలయం తీసుకురాలేదు. ఇలా ఏది చేసినా కూడా సెంటు స్థలాలు కానీ పేదలకు సెంటు స్థలాలు ఏ విషయంలో కూడా రోడ్లు విస్తరణ, ఇరుగ్గా ఉండే ఈ రోడ్లు ఇవాళ రోడ్లు విస్తరణ జరిగింది. ఆ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎందుకు జరగల? ఇప్పుడు జరిగిన అభివృద్ధి అప్పుడు ఎందుకు చేయలేకపోయారు? ఫస్ట్ నీకు ఇచ్చారు అవకాశం, నువ్వు చేసుంటే మళ్ళీ మళ్ళీ వీళ్ళకి రాదు కదా అవకాశం. మీరు చేయలేదు కాబట్టే ప్రజలు వైసీపీ వైపు చూశారు. ఇది తెలుగుదేశం గడ్డగా ఉన్నది కూడా బద్దలు కొట్టి జనం వైసీపీకి పట్టం కట్టారు. వైసీపీ పట్టం కడితే కాలం పబ్బం గడపలా వీళ్ళు వీళ్ళు నిరంతరం సంక్షేమం అనేది ముఖ్యమంత్రి స్థాయి నుంచి వచ్చిన అభివృద్ధి అనేది ఇక్కడ నుంచి వీళ్ళు స్టార్ట్ చేశారు. మొండితోక బ్రదర్స్. మా నందిగాం ప్రజల అదృష్టం ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఇద్దరున్నారు. మాకు రామలక్ష్మణ్లాగా ఇద్దరున్నారు. ఒకరు గడప గడప తిరుగుతున్నారు, ఒకరు ప్రజా సమస్యలు తీరుతున్నారు. అసలు ఏది చూసినా మా అదృష్టంగా భావించాం. అలాగే ఈ నందిగాం ప్రజలు ఇంకోటి జనంలో నాడు ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎమ్మెల్యే గారు ఇక్కడ గెలిస్తే గెలిపించుకుంటాం మేము ఖచ్చితంగా, గెలిస్తే ఆయన మంత్రి అవుతాడు. ఆయన మంత్రి, వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్సీ. ఇంకా మూడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉంటుంది వాళ్ళకి. మళ్ళీ కంటిన్యూ అవుద్ది. ఆ ఎమ్మెల్సీ గారిని కూడా మళ్ళీ కంటిన్యూషన్ చేస్తారు, ఎవరో ఒకళ్ళు మంత్రి అవుతారు. నియోజకవర్గం ఇంకా ఇంకా వంద శాతం ఇంకా కూడా అసలు కని విని ఎరగని రీతిలో రాష్ట్రంలో మొట్టమొదటి స్థానంలో నందిగామ నియోజకవర్గం ఉంటుంది అనే దానికి ఆశ్చర్యం లేదు. గెలుపు కూడా మీరు కూడా చూస్తారు, రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. ఇక్కడ పోటీ అనేది లేదు. డాక్టర్ గారిది వన్ సైడ్, డాక్టర్ జగన్ అన్న ఇక్కడ గెలవటం ఖాయం. అక్కడ ముఖ్యమంత్రి రా- జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. Why not one seventy five అన్నదాన్ని ఫుల్ఫిల్ చేస్తారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.